ఈ ప్లాట్లు కష్టపడి కొన్నాం సార్. మేము చాలా రూపాయి రూపాయి కష్టం చేసుకుని బతుకుతాం సార్. నేను కార్పెంటర్ పని చేస్తాం సార్. మేము కొన్ని 10 సంవత్సరాలు అవుతుంది. మేము ఇక్కడ వచ్చి ఎప్పుడు ఇల్లు కడదామని వచ్చినా కానీ మమ్మల్ని ఎవరో రోజు ఒకరు వచ్చి బెదిరిస్తున్నారు సార్. ఇల్లు కట్టనిస్తలేరు. మేము ఒక నెల రోజుల నుండి కష్టపడుతున్నాం సార్. ఇక్కడ ఎప్పుడు వచ్చినా మమ్మల్ని బెదిరిస్తున్నారు, కొడతాము, చంపుతాము, వెళ్ళిపోండి రా అని బెదిరిస్తుర్రు. మేము ఈ రోజు రోజు కష్టం చేసుకొని బతికేటోళ్ళం సార్. మేము మాకు దయచేసి మాకు ఎట్లనైనా చేసి మాకు ప్లాట్లు మాకు ఇప్పించి మాకు ఇండ్లు కట్టియండి సార్.
ఎమ్మెల్యే సాబ్ కూడా మేము దండం పెడతాం.
ఎమ్మెల్యే సాబ్కి నాకు కనికరించండి సార్. మీకు మాకు
మేము పుణ్యాదులు తీస్తే మాకు అందులో వండబెట్టి తొక్కుతామంట అని చెప్పి
తొక్కుతాము, చంపుతాము అని బెదిరిస్తుర్రు సార్. మేము మాకు బోయే శంకరు అండ్ నరసింహులు, సూరారం నరసింహులు, చంద్రయ్య, జంగమ్మ అందరూ వచ్చి మా మీద దాడి చేస్తారు సార్.
బోయే నరసింహులు, సూరారం నరసింహులు, చంద్రయ్య, జంగమ్మ
మాకు దయచేసి మాకు మా ప్లాట్లు మాకు ఇప్పించి మాకు ఇండ్లు కట్టియాలని మేము కోరుకుంటున్నాం సార్. మేము
బోయే శంకర్కి ఇంట్లో ఏమన్నా ఫ్లాట్ ఉందా?
లేదు సార్, ఇంట్లో ఆయనకు ఎటువంటి సంబంధం లేదు సార్.
దౌర్జన్యం
ఇంట్లో
బోయశంకర్ది ఎక్కడ?
కొందరు సార్ ఆయన.
కొందూరు నుంచి వచ్చి మొత్తం
ఆయన ఇక్కడ ఎందుకు వస్తున్నాడు మరి?
ఏమో సార్ మాకు తెలియదు.
50-60 మందిని తోలుకొచ్చి సీసాలతోటి కొట్టి చంపేస్తాం, నరుకుతామంట అని చెప్పి రాళ్ళు అన్ని కట్టెలు సీసాలు వలగొట్టి సీసాలతోటి కొడుతున్నారు.
అంటారు సార్ మాకు రాళ్ళు కట్టెలు తెచ్చి మమ్మల్ని కొడుతున్నారు సార్. మాకు
రాత్రి
పోలీసులకు చెప్పలేదా? ఫిర్యాదు చేయలేదా మీరు పోలీసులకు?
చెప్పినాం సార్, వాళ్ళు
పిఎస్కి 4 సార్లు కంప్లైంట్
100 కూడా
కేసు కింద
ఇచ్చినాం. 4 సార్లు కంప్లైంట్ ఇస్తే ఎవరు పట్టి నిన్న కూడా మేము ఇదంతా మా ప్లాట్లు మేము సాఫ్ చేస్తున్నాం.
డైల్ చేసినాం సార్.
కేసులు ఉంటే వాళ్ళ మీద కేసులు ఉండే కోసం మేమేం చేసినాం? మా మీద కేసు లేదు. మా ప్లాట్లు అయితే మాకు ఉన్నాయి. మేము ఏం అన్యాయంగా చేస్తున్నాం. లీగల్గా మేము మా ప్లాట్లు సాఫ్ చేసుకుంటే పోలీసు వాళ్ళు కూడా వస్తే మేము పోం సార్, మా పానాలు అయినా సరే మేము అన్ని పెట్రోల్ డబ్బాలు ఇట్లా అన్ని తెచ్చుకున్నాం, మేము చస్తామని 10 మంది అయినా తెచ్చుకున్నాం, మేము చచ్చిపోతామంట అని చెప్పి మేము అలా కూడా అని చెప్పేసినాం. దయచేసి మమ్మల్ని డిస్టర్బ్ చేయకండి. మేము ఇట్లా నెల 2 నెలల నుంచి పని పెట్టుకొని మేము
ఒక్కరం లేం సార్. ఇంట్లో 157 మంది ఉన్నాం మేము.
ఎవరు దున్నిండ్రు ఇవన్నీ ఇప్పుడు మీ పొలాలు, మీ ప్లాట్లు?
శంకర్, బోయ శంకర్, సూర్య నరసింహులు, చంద్రయ్య వీళ్ళందరూ వచ్చి రాత్రిపూట 50 మందిని వేసుకొచ్చి మొత్తం తాగి సీసాలు లట్లు అన్ని తీసుకొచ్చి
యాదయ్య, రవి, చంద్రయ్య, నరసింహులు వాళ్ళందరూ సార్. పొలంపల్లి విలేజ్ మాది. ఇక్కడ పట్టా పొలం ఉంది. మా పక్కనే వెంచర్ చేసిండ్రు. వెంచరు మాది కలుపుకొని మొత్తం మొన్న బేసన్న నైటు మొత్తం జేసీబీలు జోజాలు తీసుకొచ్చి మొత్తం దున్ని పారదెంగింది సార్. దీనికి కారణము సూరారపు నరసింహులు, సూరారపు చంద్రయ్య, బోయ శంకర్ వీళ్ళ ముగ్గురు ఆధ్వర్యంలో అందరినీ తోలుకొచ్చి వాళ్ళతో పాటు వాళ్ళ తమ్ములను కూడా పెట్టుకొని రవి, ఈ యాదయ్య, ఇంకో యాదయ్య, మల్లేషి వీళ్ళంతా కలిసి లాఠీలు పట్టుకొని మొత్తం తిరుగుకుంటా ఇదంతా వెంచర్ ధ్వంసం చేసింది సార్.
దీనికి అదెందుకు నిలబడ్డది?
ఎవరు వస్తే వాళ్ళని కొట్టడానికే లాఠీలు తయారు చేసిండ్రు, మొత్తం తయారు చేసిండ్రు. బీర్ సీసాలు తెచ్చుకొని తాగుకుంటా తిరుగుకుంటూ ఇట్లా సీసాలు పట్టుకొని ఇట్లా ఊపుకుంటా తిరుగుకుంటూ తాగుతుండ్రు. ఎవరు వస్తే వాళ్ళని బెదిరిస్తారు సార్.
ఒక రూమ్ కూడా ఉండే సార్. రూమ్ కూడా డిస్మెంటల్ చేసి అక్కడ తల్లిరు సార్.
ఇక్కడ రూమ్ ఉండే వెంచాలరా, ఈ 4 ఫీట్ల రూమ్ ఉండే, 4 ఫీట్ల అంటే
కాదండి, పట్టపగలు ఈ ఇంతమంది నివాసాల మధ్య వచ్చి
పట్టపగలు కాదు సార్, నైట్ సార్,
నైట్
నైట్ వస్తురా?
నైట్ 12
నైట్ వస్తారు, పగలు కూడా
మరి మీరు ఎవరు పోలీసుల కంప్లైంట్స్ రాలేదా?
గంటలకు 100కు డయల్ చేస్తే కూడా
ఎవరు చేస్తే?
4 సార్లు వచ్చారు, చర్య తీసుకోలేదు, ఏం
వందకు డైల్ చేస్తే కానిస్టేబుల్ వచ్చిండు,
100కు డయల్ చేసినాం సార్ మేము.
తీసుకోలేదు.
వచ్చి వీళ్ళని చూసి బయలుదేరిపోయాడు.
100కు డయల్ చేసినాం సార్ మేము.
పోలీసులకు భయపడరా?
పోలీసు వాళ్ళనే బెదిరించారు వాళ్ళు.
100కు 100కు 4 సార్లు డయల్ చేసినాము, వచ్చిర్రు వాళ్ళు మాకు.
ఇద్దరు కానిస్టేబుల్ సార్ జీపేసుకొని
ఒక్కరు చెప్పు.
కానిస్టేబుల్ వస్తే ఆయన ఏమన్నారు, నువ్వేం చేసుకో చేసుకో పోరా మేము ఆపమని చెప్పేసి బెదిరించారు సార్.
ఆయన వెళ్ళిపోయాడు సార్, భయపడి వెళ్ళిపోయిండు
పోలీసులను?
ఆయన వెళ్ళిపోయింది భయపడి.
ఆయన.
100 డయల్ చేసినాం సార్. 100 డయల్ చేస్తే కూడా రాలేదు సార్.
రెస్పాన్స్ ఇస్తలేరు సార్ మాకు.
3 సార్లు డయల్ చేసినాం మొత్తం. ఇగో డయల్ చేసినట్లు ముందు సార్, కాల్స్ కూడా ఉన్నాయి, మెసేజ్ కూడా ఉంది.
కాల్స్ కూడా ఉన్నాయి, రికార్డింగ్ కాల్స్
ఇక నిన్న పొద్దుగాల మేము వచ్చి చూసిన కల్లా మొత్తం ధ్వంసం చేసిండ్రు సార్.
సార్. మేము న్యాయంగా మేము వచ్చి మేము పని చేసుకుంటుంటే పోలీసు వాళ్ళు వచ్చి ఆపుతారు సార్.
ఏం లేకుండా దున్నేసిండ్రు, అన్యాయం చేస్తారు సార్. ఇగో ఇదే కేసు ఉన్న భూమి కూడా పక్కన ఉంది సార్, మళ్ళీ దాన్ని దున్నలేరు.
మేము
పోలీసు వాళ్ళు ఎందుకు మిమ్మల్ని ఎందుకు ఆపారు?
మమ్మల్ని ఆపుతారు, కానీ వాళ్ళు వస్తే మేము డైల్ చేస్తే వాళ్ళు వస్తలేరు.
ఒక్క నిమిషం అన్న, నేనేమన్నా అంటే మొత్తం ఆయన చెప్పినాక నీ వర్షన్ ఏందో నువ్వు చెప్పట్లా.
Okay sir.
Case ఉన్న పొలం కూడా పక్కనే ఉంది. వాళ్ళు జర భూస్వాములు అన్నమాట. వీళ్ళేమో రైతులంతా పేదలు ఉన్నారు ప్లాట్లు. ఆ పక్కనే రెడ్డిల్స్ ముస్లింలు పొలం ఉంది. వాళ్ళు జర డబ్బున్న వాళ్ళు సార్. వాళ్ళ పొలం దున్నకుండా మా పొలమే దున్నేసిండ్రు. మళ్ళీ దాని మీద కూడా కేసు ఉంది, వాళ్ళ మీద కూడా కోర్టులో కూడా కేసు ఉంది సార్. అది దున్నకుండా మా పొలమే, ఈ రైతులలో ఉన్న పొలమే మొత్తం దున్ని ధ్వంసం చేసింది సార్. వీళ్ళు నరసింహులు, చంద్ర, బోయశంకరు, వాళ్ళ తమ్ముళ్ళు, వీళ్ళు సూరబ్ నరసింహ తమ్ముళ్ళు, సూరబ్ చంద్రయ్య తమ్ముళ్ళు, అన్నోళ్ళు అందరూ వచ్చి లైట్లు పట్టుకొని తిరిగి ఇట్లా ధ్వంసం చేసి కొట్టనికి కొట్టనికి వస్తుంది సార్. నైట్ తెల్లట వచ్చేటోళ్ళకల్లా ఏం లేకుండా చేశారు సార్. తెల్లారి మళ్ళీ మబ్బులో 4 గంటలకల్లా దింకపోయింది సార్. ఈ నుంచి
ఇదంతా చూసిన వాళ్ళు కొందరు పేద రైతులు పోయి కొందరు మందు తాగుతాం చేస్తాము పెట్రోల్ పోసుకొని చచ్చిపోతాం అని చెప్పి పోలీస్ స్టేషన్ దగ్గర
మొత్తం రైతులే ఉన్నారు సార్. ఇలా ఒక్క భూస్వామి కూడా లేడు. అందరు వ్యవసాయం చేసుకునే
మేము నైట్
కూడా పోయినాం సార్ మేము
రైతులే.
మొత్తం ఇక్కడనే ఉన్నాం సార్.
అందరము.
మేము.
నిన్న ఈ టైం.